జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఇరవై రెండవ శ్లోకము. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఇంద్రియాలు విషయాలను అనుభవిస్తూ ఉంటే వచ్చేటటువంటి సుఖాలు భోగాలు అవన్నీ క్షణికాలే, అవి దుఃఖాన్నే కలిగిస్తాయి. ఎందుకంటే నీకు సుఖాన్ని కలిగించేటటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆది ఉంది, అంతము ఉంది. అంటే ఎప్పుడు మొదలైందో ఉంది, ఎప్పుడు ఇక అంతమవుతుందో అనేది కూడా ఉంది. అందుకని ఆద్యంతాలు ఉండేటటువంటి విషయాల వల్ల వచ్చే సుఖాలన్నీ కూడా క్షణికాలే, దుఃఖానికి హేతువులే. అర్జున, ఈ విషయం తెలుసుకొని ఇక ప్రాపంచికమైనటువంటి సుఖాల మీద ఆసక్తిని తగ్గించుకొని ఆత్మయందు ఆసక్తిని పెంచుకుంటూ ఉండాలి అంటూ భగవానుడు మనందరికీ కూడా భౌతికమైనటువంటి సుఖాలన్నీ కూడా దుఃఖానికి హేతువులని, వాటి మీద ఆసక్తిని తగ్గించుకుంటూ శాశ్వతమైనటువంటి ఆత్మానందము వైపు ఆసక్తిని పెంచుకుంటూ ఉండమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినటువంటి ఉపదేశాన్ని నిత్య జీవితములో ఆచరణలో పెట్టటం కోసం ప్రతిరోజు కనీసము ఒకటి రెండు సార్లైనా ఆత్మధ్యానము చేసి ఆత్మానందము వైపు ఆసక్తిని పెంచుకుంటూ ఆ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, రంతిదేవుడికి కొంత పాయసము లభించగానే తన కుటుంబముతో సహా ఆ పాయసాన్ని భుజించడానికి సిద్ధపడుతూ ఉండగా ఒక బ్రాహ్మణుడు అతిథిగా వచ్చాడు. అయితే రంతిదేవుడు హరిం సర్వత్ర సంపశ్యన్ స భుక్త్వా ప్రయయౌ ద్విజః. శ్రీమన్నారాయణుడిని అంతటా అన్ని వేళల్లో అందరిలో చూచేవాడు రంతిదేవుడు కనుక ఆ బ్రాహ్మణుణ్ణి శ్రద్ధగా ఆదరించి తమ ఆహారములో కొంత భాగాన్ని ఇచ్చారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన భాగాన్ని భుజించి వెళ్ళిపోయాడు. సరే, ఇక ఆ తర్వాత మళ్ళీ మిగిలిన ఆహారాన్ని తన భార్యా పిల్లలతో పంచుకొని తినాలి అని అనుకుంటూ ఉండగా ఒక సామాన్యుడు అక్కడికి వచ్చాడు.
అయితే రంతిదేవుడు అతడు సామాన్యుడు, ఇతనిని ఆదరించాల్సినటువంటి అవసరము లేదు అని భావించేవాడు కాదు. అందరిలో శ్రీహరిని దర్శిస్తాడు కనుక బ్రాహ్మణుడైనా శూద్రుడైనా అతనికి సమానమే. అందుకని ఆ శూద్రునికి తమ ఆహారములో కొంత భాగాన్ని ఇచ్చాడు. సరే, శూద్రుడు వెళ్ళిపోయాడు. వెంటనే ఇక మళ్ళీ మిగిలిన దానిని తినాలి అని సిద్ధపడుతూ ఉండగా యాతే శూద్రే తమన్యోగాత్ అతిథి స్వభిః ఆవృతః రాజన్మే దీయతామన్నం సగణాయ బుభుక్షతే. ఆ శూద్రుడు వెళ్ళిపోగానే మరొక్కడొచ్చాడు. అతడు కుక్కలతో పాటు వచ్చాడు. వచ్చి, రాజా, నేను నా కుక్కలు చాలా ఆకలితో ఉన్నాం, దయచేసి ఏదైనా తినడానికి మాకు ఇవ్వండి అని అతను అడుగుతూ ఉన్నాడు రంతిదేవుడిని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఇరవై రెండవ శ్లోకము. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.